Vata Savitri Vratam గురించి ఒక్క మాటలో చెప్పమని చాలామంది అడుగుతున్నారండి. వట సావిత్రి వ్రతం సావిత్రి సత్యవంతులకు చేసేటటువంటి ఈ వ్రతాన్ని ఇంట్లోనే ఏ విధంగా సులభంగా చేయవచ్చు అనే విషయాన్ని ఈరోజు పూజా విధానంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంటి కుటుంబ సభ్యులు ఎవరికైనా సరే చిన్నపాటి జలుబు చేస్తేనే మన మనసంతా కూడా విలవల్లాడిపోతూ ఉంటుంది. పిల్లలు ఈ జలుబు ద్వారా ఎంత ఇబ్బంది పడుతున్నారో, అలాగే భర్త ఎంత ఇబ్బంది పడుతున్నారో అని మన మనసంతా బాధపడిపోతూ ఉంటుంది. అలాంటిది మనకి తెలిసి తెలియకుండానే కుటుంబ సభ్యులను యమగండాలు, గండాంతరాలు, అపమృత్యు దోషాలనేవి ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకు తెలియకుండానే జరుగుతూ ఉంటాయి. అటువంటి వాటన్నిటి నుంచి కూడా మన కుటుంబ క్షేమం కోసం, ముఖ్యంగా భర్త ఆయుష్ కోసం, అలాగే పెళ్ళైన ప్రతి స్త్రీ కోరుకునే సౌభాగ్యం కోసం ఈ పూజా వ్రతాన్ని ఎవరైనా సరే ఆనవాయితీ లేకుండా ఇంట్లోనే ఆచరించవచ్చు. ఏ పూజా వ్రతాన్ని మనం ఆచరిస్తున్నా కూడా ఆ పూజ యొక్క నియమాలు అనేవి కొన్ని అనేది పాటిస్తూ మరి వట సావిత్రి వ్రత పూజా విధానం ఇంట్లోనే అతి సులువుగా ఎలా చేయవచ్చు అనే విషయాన్ని మీ అందరికీ ఈరోజు పూజా విధానంలో చెప్పడం జరుగుతుందండి. పూజా విధానం ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క విషయం కూడా చాలా చక్కగా అర్థమవుతుంది. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనలో చాలామందికి కూడా, చాలా అంటే చాలామందికి కూడా 2024 సంవత్సరంలో జ్యేష్ఠ పౌర్ణమి నాడు చేసుకునే వట సావిత్రి వ్రతాన్ని జూన్ 21వ తారీఖు నాడు చేసుకోవాలా లేదా జూన్ 22వ నాడు జరుపుకోవాలా అని చాలామందికి సందేహం అయితే ఉందండి. మీకు ఈరోజు పూజా విధానంలో మా ఇంట్లో ఉన్నటువంటి క్యాలెండర్ ప్రకారంగా జ్యేష్ఠ పౌర్ణమి పూజా తిథి సమయం గురించి పూర్తి వివరాలతో మీకు ఇక్కడ మీ అందరూ షేర్ చేస్తాను. కాబట్టి దాని ద్వారా మీరు ఎప్పుడు పూజ చేసుకోవాలనే విషయం మీకే చక్కగా అర్థమవుతుంది. అందుకే మీకు ప్రతి పూజా వీడియోలో కూడా పూజా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఉపయోగపడే ఏ విషయమైనా సరే మీ దాకా చేరుతుందనేది నా ఉద్దేశం. అందుకే స్కిప్ చేయకుండా చూడండి అని చెప్తూ ఉంటాను. ప్రతి సంవత్సరం కూడా జ్యేష్ఠ పౌర్ణమి నాడు మనందరం కూడా వట సావిత్రి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటాం. మరి ఈ 2024 సంవత్సరంలో జూన్ నెలలో అనగా జ్యేష్ఠ మాసంలో పౌర్ణమి ఎప్పుడు వచ్చింది అంటే, ముందుగా తిథి సమయం గురించి తెలుసుకున్నట్లయితే ఏ తేదీన వచ్చిందనే విషయం మీకే క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, 21వ తారీఖున 22వ తారీఖున చాలా సందిగ్ధంలో పడిపోయారు మన వాళ్ళందరూ కూడా. ఇక్కడ 21వ తారీఖున జ్యేష్ఠ మాసంలో చతుర్దశి అనేది 7:32 వెళ్ళిపోతుంది. అంటే ఆ తర్వాత నుంచి జ్యేష్ఠ పౌర్ణమి మొదలైంది. అది ఎప్పటి వరకు ఉంది? శనివారం నాడు 22వ తారీఖు నాడు జ్యేష్ఠ పౌర్ణమి ఉదయం 6:37 వరకు పౌర్ణమి తిథి అనేది ఉంది. మీకు ఎప్పుడు కూడా పౌర్ణమి పూజా సమయాలు అనేవి రాత్రి వేళ పూజ చేసుకుంటే మంచిదని చెప్తూ ఉంటాము. అయితే ఆలయాల్లో కానీ ఇలా వటవృక్షం కింద పూజ చేసుకోవాలనుకున్న సమయాల్లో రాత్రులు అయితే పూజ చేయరండి, ఉదయాన్నే పూజ చేస్తూ ఉంటారు. అలాగే జూన్ నెలలో మా ఇంట్లో ఉన్న క్యాలెండర్ ప్రకారంగా శనివారం ఏరువాక పౌర్ణమి అనేది సూర్యోదయం లెక్కగా ఇక్కడ జూన్ 22వ తారీఖు అని చూపిస్తున్నారు.
కాబట్టి ఆ లెక్క ప్రకారంగా చూసుకున్నట్లయితే ఏ పూజా వ్రతమైనా సరే మనం సూర్యోదయం లెక్కగా చూసుకుని పూజ అనేది చేస్తూ ఉండాలి. అలాగే మరి పౌర్ణమి అనేది సాయంత్రం వేళ ఉంటుంది కాబట్టి ఆ సమయంలో పూజ చేయాలా లేదా ఉదయాన్నే పూజ చేయాలని చాలా సందేహం అయితే ఉందండి. సూర్యోదయం లెక్కగా ఉంది కాబట్టి శనివారం వేళ స్వామివారికి ఎంతో ఇష్టమైన రోజు, అంటే ఆ శ్రీ మహావిష్ణువుకు అంకితం ఇవ్వబడినటువంటి రోజు కూడా. కాబట్టి ఈ మర్రి చెట్టు మొదట్లోనూ అలాగే కాండంలోను చివరి భాగంలోనూ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నివసించి ఉంటారని చెప్తూ ఉంటారండి. చాలా విశేషము. శనివారం వేళ పౌర్ణమి కలిసి వచ్చిన సమయాన ఈ విధంగా వటవృక్షం కింద పూజా వ్రతాన్ని ఆచరించటం చాలా మంచి విశేషమనే చెప్పవచ్చు. కాబట్టి వీలైన వారు శుక్రవారం ఉదయం పూజ చేసుకోవచ్చు, శనివారం ఉదయం పూజ చేసుకోవచ్చు. పూజా నియమాలు మీరు ఏ రోజైనా పాటించవచ్చు. మీరు పూజ చేసినటువంటి రోజున పూజించండి, అలాగే ఆ నియమాలు ఆ రోజునే పాటించండి. వట సావిత్రి పూజా వ్రతాన్ని మీరు ఆలయంలో పూజిస్తే చాలా మంచిదండి. ఆలయంలో దేవతా వృక్షాలు ఉంటాయి, అక్కడే మర్రి చెట్టు కూడా ఉంటుంది. ఆ మర్రి చెట్టు కిందే ఈ వట సావిత్రి వ్రతాన్ని అనేది ఆచరించాలి. మరి వట సావిత్రి పూజా వ్రతానికి కావాల్సిన పూజా వస్తువులు ఏమిటి అనే విషయం ఇప్పుడు తెలుసుకుందామండి. ప్రమిదలు కావాలండి. ఇవి కొత్తవైనా పర్వాలేదు, లేదంటే వాడినవైనా పర్వాలేదు. అలాగే తమలపాకులు, ఇంకా కుంకుమ, పసుపు, అగరబత్తులు, ఆరతి బిళ్ళలు, నిత్య పూజా సామాగ్రి ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైనవి. పూజలో అతి ముఖ్యంగా కావాల్సింది పసుపు కావాలండి. కొంచెం ఎక్కువగానే కావాలి. ఎందుకంటే మర్రి వృక్షానికి చక్కగా నీటితో కడిగి ఆ తర్వాత నిండుగా పసుపు రాసి బొట్లు పెట్టాలి. పసుపు పూజలు ఎంత ముఖ్యమైనదో ఈ తెల్లటి దారపు బంతి కూడా అంతే ముఖ్యమైనదండి. ఇలా తెల్ల దారబంతి అయినా లేదా పసుపు రంగులో ఉన్నటువంటి దారబంతి అయినా సరే పూజను అది ఉపయోగించవచ్చు. ఈ దారబంతిని చెట్టు చుట్టూ చుట్టాలండి. అందుకే దారబంతి చాలా ముఖ్యము పూజలో. ఇంకా మనకి పూజలో ముఖ్యంగా కావాల్సింది అంటే మనం ఇంట్లోనే పూజ అది చేస్తున్నాం కాబట్టి ఇక్కడ మనకు కావాల్సింది ఏమిటి అంటే ఒక ఇత్తడి గిన్నె అండి, లేదా రాగిది ఏదైనా తీసుకోవచ్చు. ఇంట్లోనే మనం తేలికగా అంటే సులువుగా వటసావిత్రి వ్రతాన్ని ఆచరిస్తున్నప్పటికీ కూడా అతి ముఖ్యంగా మనకు పూజలో కావాల్సింది ఇలా మర్రి కాండాలు అయితే కావాలండి. కొమ్మలు కావాలి. అయితే నేను ముందుగానే ఇలా ఇత్తడి గిన్నెలో నిండుగా మట్టి అది పోసుకున్నాను. శుభ్రంగా కడిగిన తర్వాత మట్టి అది పోసి ఆ మర్రి కాడలు ఉన్నాయి కదండి, ముందుగా నీట్గా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి ఒక గట్టిగా ఒక చుట్టులాగా చుట్టుకున్నాను. అంటే ఒక చెట్టులాగా ఉండాలి కదా. ఈ మర్రి చెట్టులోనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కొలువు తీరు ఉన్నారు అని చెప్పి మనం ఇక్కడైతే చక్కగా స్వామివారికి పూజ చేస్తున్న ఒక భావనతో, మర్రి చెట్టుగా పూజ చేస్తున్న ఒక భావనతో పూజ అయితే చేస్తున్నాం కదండి. అందుకనే నిండుగా ఇత్తడి గిన్నెకి నిండుగా పసుపు రాస్తున్నాను. మీరు రాగి చెంబు అయినా ఇత్తడి చెంబు, వెండి చెంబు కూడా తీసుకోవచ్చు. ఇలా నిండుగా మట్టి అది పోసి ఆకులు అది పెట్టి తర్వాత పసుపు రాసి బొట్లు పెట్టండి. మీరు ఈ పూజా వ్రతాన్ని దేవుని మందిరంలో పూజ చేసుకోవచ్చు, లేదా సపరేట్గా పీఠం పెట్టి అనేది పూజ చేసుకోవచ్చు. సపరేట్గా పీఠం పెట్టిన వారైతే మీ అందరికీ తెలుసు కదండి. ముందుగానే ఒక పీఠం తీసుకొని నీటితో కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి ఒక వస్త్రాన్ని పరిచి ఆసనంగా ఏర్పరిచి ఆ తర్వాతే ఆ పూజా వస్త్రం పైనే మీరు ఈ విధంగా మర్రి చెట్టునే మనం పూజ చేస్తున్నాం ఒక ఉద్దేశంతో ఇవన్నీ కూడా పూజకి ఏర్పాట్లు అనేవి చేసుకోవాలి. ఆనవాయితీయే లేని పూజా విధానం అండి. ఈ పూజా విధానం ఎవరైనా సరే ఆచరించవచ్చు. మీరు దేవుని మందిరం పూజ చేసుకోవచ్చు, సపరేట్గా పీఠం పెట్టుకోవచ్చు, లేదా ఆలయంలోకి వెళ్ళి అక్కడ ఉన్న దేవతా వృక్షానికి ఈ విధంగా పూజ అనేది చేయవచ్చు. ఆలయంలోకి వెళ్ళిన తర్వాత మర్రి చెట్టు కింద అంటే వటవృక్షం కింద పూజ ఎలా చేయాలి, వాయనం ఎలా ఇవ్వాలి అనే విషయాన్ని నేను ముందుగానే వట సావిత్రి వ్రత కథ పూర్తి వివరాలతో పాటించవలసిన నియమాల గురించి ముందుగానే ఒక వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇక ఇప్పుడైతే మనం ఈ పూజా విధానం ఇంట్లో చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా పూజ అనేది చేసుకోవాలి. పసుపు కుంకుమలను తప్పనిసరిగా పెట్టాలండి. ఎందుకంటే మనం ఈ పూజా విధానం సౌభాగ్యం కోసం చేస్తున్నాము కాబట్టి ఎల్లవేళలా 10 కాలాల పాటు ముత్తైదువుగా నిండుగా ఉండేలాగా దీవించమని అమ్మవారిని వేడుకోవటం అనమాట. మీ దగ్గర పువ్వులు ఉంటే చక్క పువ్వులతోటి మాల అనేది వేయవచ్చండి. నేనైతే ఇక్కడ పత్తి వస్త్రాన్ని వేస్తున్నాను. పత్తి వస్త్రం కూడా వేయవచ్చు, చాలా మంచిది. వటవృక్షం కింద పూజను చేస్తున్నాం కానీ ఈ వటవృక్షం కింద పూజ చేసేటప్పుడు సావిత్రి సత్యవంతులను మనం పూజ అయితే చేయవలసి ఉంటుందండి. మీ దగ్గర సావిత్రి సత్యవంతుల యొక్క పటాలు ఉన్నట్లయితే పూజలు పెట్టి పూజించవచ్చు. ఒకవేళ సావిత్రి సత్యవంతుల యొక్క పటం లేనట్లయితే ఈ విధంగా కొద్దిగా పసుపు తీసుకుని రోజు వాటరు అలాగే కొద్దిగా జవ్వాది పౌడర్ వేసి ఆ నీటితో కానీ లేదా రోజు వాటర్తో అయినా సరే కలిపి పసుపు ముద్దలుగా తయారు చేసుకోవాలి. ముందుగానే బొట్టు పెట్టి ఆవాహనం అనేది చేయకూడదండి. దీపారాధన చేసిన తర్వాతే బొట్టు పెట్టి సావిత్రి సత్యవంతులను ఆవాహనం అయితే చేయవలసి ఉంటుంది. ఇప్పుడే కాదండి, మనం ఏ పూజా వ్రతాన్ని ఆచరిస్తున్నప్పటికీ కూడా పసుపు ముద్దగా తయారు చేసిన తర్వాత బొట్టు అనేది ముందుగానే పెట్టకూడదు. ఎందుకు బొట్టు పెట్టకూడదు అంటే భగవంతుడు ముందుగానే వచ్చి పూజలో కూర్చుని ఉంటారు. మనం ఆ పని ఈ పని లేదా నైవేద్యం వండుకుంటూ అలక్ష్యం చేస్తాం కదండి. భగవంతుడు ఇంటికి వచ్చిన తర్వాత మనం ఎప్పుడు కూడా ఆయన సేవలోనే పూజా వ్రతాన్ని ఆచరిస్తున్నంతసేపు భక్తి భావనతో పూజ అనేది చేయవలసి ఉంటుంది. అందుకే ముందుగానే బొట్టు పెట్టి ఆవాహనం చేయకూడదు, అంటే రమ్మని పిలవకూడదు. దీపారాధన చేసిన తర్వాత పూజకు అన్నీ సిద్ధం చేసుకుని స్వామివారిని రండి దయచేయండి అని నమస్కరించుకుని ఆవాహనం అనేది చేసుకోవాలి. మీ అందరికి తెలిసిన విషయం, మనం ఏ పూజా వ్రతాన్ని ఆచరిస్తున్నప్పటికీ కూడా ముందుగా వినాయకుడిని, ఆదిదేవుడైన వినాయకుడికి పూజ అనేది చేయవలసి ఉంటుంది. అలాగే మీరు ఆలయంలో గనక దేవతా వృక్షం కింద అంటే వటవృక్షం కింద పూజ చేస్తున్నప్పుడు మరి అక్కడ కూడా వినాయకుడి పూజ చేయాలా అంటే చేయనవసరం లేదండి. ఎందుకంటే మనం ఇంట్లోనే పూజ చేసుకున్న తర్వాతే వటవృక్షం కింద పూజ అది చేస్తాం కాబట్టి మనసులోని వినాయకుడికి నమస్కరించుకుని అక్కడైతే సావిత్రి సత్యవంతులను వటవృక్షం కింద పూజ అయితే చేయవలసి ఉంటుందండి. ఇంకా వినాయకుడికి చక్కగా పూలతో అలంకరణ, దీపం వెలిగించాం, ధూపం చూపించాం. అలాగే ఓం గం గణపతి నమః అంటూ 11 సార్లు అక్షింతలను స్వామివారి ముందు ఉంచి చిన్న బెల్లం ముక్క, పండు అయినా సరే నైవేద్యంగా పెట్టి ముందుగా ఆదిదేవుడైన వినాయకుడికి నమస్కరించండి. మీ దగ్గర కనుక ఇలా దేవుళ్ళ యొక్క పాదాలు ఉన్నట్లయితే పూజలు పెట్టుకోండి, చాలా మంచిది. ప్రతినిత్యము మీరు ఈ పూజా మందిరంలో మీరు ఇలా పాదాలు పెట్టుకోవడం వల్ల భగవంతుడే వచ్చి నివసించి ఉన్నారు, మనతో పాటే ఉన్నారు అని ఒక నమ్మకంగా ఇలా పాదాలన్నీ పెట్టుకుంటే మంచిదని ఒక గురువుగారు చెప్పారండి. నేను అప్పటి నుంచి కూడా ఇలా మీషోలోనే తెప్పించుకున్నాను ఈ పాదాలు. చూసినప్పుడల్లా స్వామివారి వచ్చి పూజలో కూర్చున్నారు లేదా అమ్మవారి వచ్చి పూజలో కూర్చున్నారు ఒక నమ్మకంగా ఉంటుంది నాకు. నా మనసులో కలిగినటువంటి ఈ చిన్న ఆలోచన మీ అందరికి కూడా షేర్ చేశాను.
ఇక ఇప్పుడైతే సావిత్రి సత్యవంతులకైతే పూజ మొదలు పెట్టుకుంటున్నాం కదండి. ముందుగా యజ్ఞోపవీతము వస్త్రము సమర్పించండి. బొట్టు పెట్టి ముందుగా ఆవాహనం చేశాం కదా దీపం వెలిగించిన తర్వాత. ఇక ఇప్పుడైతే యజ్ఞోపవీతం వస్త్రం సమర్పించాలి. ఆ తర్వాత పువ్వులతో అలంకరణ. మనం ఈ పూజా విధానాన్ని చేస్తున్నప్పుడు మన మనసులో అనుకున్న భావన ఏమిటి అంటే భర్త పూర్ణాయుషు కోసం, అంటే మీ సౌభాగ్యం 10 కాలాల పాటు ఉండాలని పతి ప్రాణాలని యమధర్మరాజు దగ్గర ఎదిరించి తెచ్చుకున్న సావిత్రిదేవి అమ్మవారిని మనసులో తలుచుకుని పూజ అనేది చేస్తున్నాము. అయితే మనకి సౌభాగ్యం ప్రసాదించేది గౌరీదేవి కాబట్టి ఆ గౌరీదేవి అమ్మవారికి కూడా నమస్కరించుకుని సావిత్రి సత్యవంతుల్ని మనం ఈ రోజునైతే పూజ చేస్తున్నామండి. మీ దగ్గర ఎక్కువగా పువ్వులు ఉంటే ఆ పువ్వులతోనే గౌరీ అష్టోత్తరం చదవండి, లేదా అక్షింతలతోనైనా మీరు గౌరీ అష్టోత్తరం చదవచ్చు. లేదా కొంచెం కుంకుమ తీసుకుని ఇలా ఏదైనా ఒక ప్లేట్ పెట్టుకుని లేదా పాదాల దగ్గర కుంకుమ పూజ చేసుకోండి. చాలా మంచిదండి ఈ రోజున ఈ పూజా వ్రతాన్ని ఆచరించడం అనేది. పూజలో ఎక్కువగా ఎర్రటి పూలను ఉపయోగించండి. గౌరీదేవి అమ్మవారికి ఎర్రటి పూలు అంటే చాలా ఇష్టము. మరి ఈ పూజా వ్రతాన్ని మీ శుక్రవారం ఆచరించినా లేదా శనివారం వేళ ఆచరించినా కూడా ఉదయం వేళ పూజ చేయవలసి ఉంటుందండి. ఇక శుక్రవారం వేళ ఉదయం పూజించిన తర్వాత సాయంత్రం వేళ కూడా పూజ అనేది చేయవలసి ఉంటుంది. అంటే దీపారాధన చేయడం, కొత్త పువ్వులను పెట్టడం, అంటే పాత పువ్వులు తీసేసి కొత్త పువ్వులను పెట్టి కొంచెం దీపారాధన చేసి పండు పాలు నైవేద్యంగా పెట్టి నమస్కరించుకోండి. శుక్రవారం కాబట్టి ఈరోజు పూజాపీఠాన్ని కదపకండి. మరుసటి రోజు శనివారం వేళ కూడా ఉదయాన్నే కొద్దిగా దీపారాధన చేసి పాలైన నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత పూజాపీఠాన్ని కదపండి. ఇలా ఇంట్లో పూజ చేసుకునేవారు ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఈ రోజున ప్రత్యేకంగా స్వామి అమ్మవార్లకి పాలతో చేసే నైవేద్యం కానీ పులిహార కానీ లేదా పండ్లైనా సరే నైవేద్యంగా పెట్టండి. అలాగే ఈ రోజున అమ్మవారికి ప్రత్యేకమైన తాంబూలం కూడా ఇవ్వాలండి. ఇక అమ్మవారికి తాంబూలం ఇచ్చే ముందుగా నేను ఇక్కడ మీ అందరు తెల్ల దారబంతి చూపించాను కదా, ఇది నేను కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా రోజు వాటర్ వేసి అందులో తడుపుకున్నానండి. ఇలా తడిపిన తర్వాత ఈ దారబంతి ఉండని నేను ఇలా పోగులుగా వేసుకున్నాను. మామూలుగా అయితే ఒక పోగు పట్టుకుని 108 సార్లు ఆలయంలో అయితే చెట్టు చుట్టూ కూడా చుడుతూ ఓం నమో వైవస్యతాయ అనే మంత్రాన్ని చదువుతూ తిరుగుతారండి. ఒకవేళ అన్నిసార్లు తిరగలేని వారైతే మాత్రం 7 సార్లు, 9 సార్లు, 11 సార్లు అయినా సరే చుడుతూ ఈ దారాన్ని ఆ మంత్రాన్ని చదువుకుంటూ తిరిగిన ప్రదక్షిణ చేసినట్లయితే చాలా మంచిది. మరి ఇంట్లో ఎలా అండి అన్నట్లయితే ఇంట్లో కూడా మీరు ఈ విధంగా దారబంతి తీసుకుని 7 సార్లు, 9 సార్లు, 11 సార్లు చుడుతూ మీరు ఆత్మ ప్రదక్షిణ అనేది చేయండి. ప్రదక్షిణ చేస్తూ ఆ మంత్రాన్ని అయితే చదవలసి ఉంటుంది. మరి ఈ రోజున సావిత్రి అమ్మవారికి ఇవ్వవలసిన ప్రత్యేకమైన తాంబూలం ఇదేనండి. మీ శక్తి కొలది ఒక జాకెట్ ముక్క, 2 తమలపాకులు, అలాగే 2 పళ్ళు, పసుపు, కుంకుమ దక్షిణ సమేతంగా, అలాగే గాజులు పెట్టి అమ్మవారికి ఇవ్వాలి. ఇంకా మీకు శక్తి ఉన్నట్లయితే ఈ విధంగా ముత్తైదు తాంబూలం కూడా అమ్మవారికి ఇవ్వచ్చండి. ఒక ముత్తైదువు ఏ విధంగా తయారవుతుంది? చక్కగా కాళ్ళకు పసుపు రాసుకుని, పట్టీలు పెట్టుకుని, మెట్లు పెట్టుకుని, అదేవిధంగా నుదుటిన బొట్టు పెట్టుకుని, సింధూరము, అలాగే చక్కగా జడ వేసుకుని, తాడు, నల్లపూసలు, చేతి నిండా గాజులు, పౌడర్ రాసుకుని చక్కగా నుదుటిన బొట్టు పెట్టుకుని ఇవన్నీ కూడా చక్కగా అలంకరణ చేసుకుంటూ ఉంటారు కదా. కాబట్టి ఈ విధంగా ఇటువంటి సౌభాగ్యాన్ని మాకెల్లవేళలా 10 కాలాల పాటు ఇవ్వు తల్లి అని నమస్కరించుకుని అమ్మవారికి మీరు ఈ ముత్తైదు తాంబూలం కూడా సమర్పించవచ్చండి. ఇలా అమ్మవారికి సమర్పించాము, అలాగే ప్రదక్షిణ చేశాము, ఇక దీపధూప నైవేద్యాలని సమర్పించాము. ఇక అమ్మవారికి అయితే మంగళహారతులు ఇవ్వాలండి. ఇక మంగళహారతులు ఇచ్చిన తర్వాత ముందుగా సావిత్రి సత్యవంతులకి ఈ మంగళహారతి అనేది అద్ది, ఆ తర్వాత వటవృక్షానికి కూడా అద్ది, ఆ తర్వాత మీరు కూడా తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత పూజలో ఉపయోగించినటువంటి అక్షింతలని తల మీద వేసుకోండి. పూజలో ఉపయోగించిన కుంకుమని నుదుటన పెట్టుకోండి. మరి ఉపవాసం ఈరోజు ఉంటే చాలా మంచిదండి. ఉపవాసం మీరు ఉండగలిగితే ఉండండి, ఆరోగ్యం సహకరిస్తే. కాబట్టి ఉదయం వేళ చక్కగా స్వామి అమ్మవారికి పూజించుకున్న తర్వాత ఉపవసించండి. ఉపవసిస్తూ కూడా ఈ రోజున ఇంట్లో చేయవలసిన పనులేంటి, చేయకుండా పనులు ఏమిటి అంటే సావిత్రి సత్యవంతులను వటవృక్షం కింద పూజ చేయటము. చేయకుండా పనులు ఏమిటి అంటే గోళ్ళను కత్తిరించకూడదు, ఎవరిని దూషించకూడదు, ఇంటిని ప్రశాంతంగా ఉంచాలి, ఇంట్లో గొడవలు పడకూడదు. ఈ విధంగా వటసావిత్రి వ్రతాన్ని ఆచరించేటప్పుడు ఈ నియమాలు అయితే తప్పనిసరిగా పాటించాలండి. మరి ఈ విధంగా మీరు ఉపవాసం అనేది ఉన్న తర్వాత సాయంత్రం వేళ అయిన తర్వాత 6 గంటల సమయానికి మళ్ళీ మీరు దీపం ధూపం నైవేద్యాన్ని సమర్పించి ఆ తర్వాత ఉపవసించవచ్చు. ఆ తర్వాత మీరు ఏదైనా ఆహారం అనేది తీసుకోవచ్చండి. టిఫిన్ తినవలసిన అవసరం లేదు, అన్నాన్ని తినవచ్చు. పూజానంతరము ఆ తాంబూలాన్ని మీరే తీసుకోండి, చాలా మంచిది. అలాగే పూజానంతరం మీరు ఎవరికైనా సరే తాంబూలం ఇస్తే చాలా మంచిదండి. ఒకరికి, ముగ్గురికి, ఐదుగురికి మీ శక్తి కొలది ఎంతమందికైనా తాంబూలం ఇవ్వవచ్చు. ఇలా ఉదయాన్నే పూజించిన తర్వాత ముత్తైదుని ఇంటికి పిలిచి అమ్మవారి ఇంటికి వచ్చాను భావనతో కాళ్ళకు పసుపు రాసి నుదుటిన బొట్టు పెట్టి చేతికి గాజులు ఇచ్చి తల్ల పూలు పెట్టుకోమని ఇవ్వండి. ఇచ్చిన తర్వాత అమ్మవారి వచ్చాన భావనతోటి చక్కగా నమస్కరించండి. ఆ తర్వాత మీరు తాంబూలాన్ని ఆ ముత్తైదుకి ఇచ్చి కాళ్ళకు నమస్కరించుకోండి. అమ్మవారి దీవిస్తున్నాను ఒక భావనతో నమస్కారం చేయండి. ఇలా ఈ విధంగా వట సావిత్రి వ్రతాన్ని ఇంట్లోనే సులభంగా ఆచరించండి. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీలో ఎవరికైనా సరే పూజ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. నమస్కారం.